రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం మీద చాలా పెద్ద స్థాయిలో చర్చ జరుగుతుందన్నమాట. ఈ చర్చ జరగడానికి ప్రధాన కారణం ఏంటి అంటే రీసెంట్గా ఆయన ఫోటోలో కనపడిన తీరు అనేది కొన్ని అనుమానాలకైతే దారితీస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే డొనాల్డ్ ట్రంప్ చేతిని చూశారు కదా, ఇక్కడ నల్లగా కమిలిపోయింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా డొనాల్డ్ ట్రంప్ చేతి అనేది ఇక్కడ నల్లగా కమిలిపోయింది. అయితే ఇలా నల్లగా కమిలిపోవటాన్ని ఏమంటారు అంటే వైద్య పరిభాషలో క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీ. అంటే అక్కడ రక్తం అందక రక్తనాళాలు కుషించకపోయినాయి. దీనివల్ల ఏంటి అంటే ఇది ప్రస్తుతం చేతికి వచ్చింది, తర్వాత బాడీ మొత్తం వస్తుంది. బాడీ మొత్తం వస్తే ఏమైందంటే ఆటోమేటిక్గా బాడీలో శక్తి తగ్గిపోద్ది. తర్వాత లాస్ట్ స్టేజ్లో ఏంటంటే హార్ట్ అటాక్ వస్తుంది అనమాట. అయితే ఈ వ్యాధి అనేది డొనాల్డ్ ట్రంప్కి చాలా సీవియర్గా ఉంది. ఆయన మరికొన్ని రోజుల్లో అంటే మరికొన్ని రోజులు మాత్రమే బతుకుతారనే చర్చ అనేది ప్రపంచవ్యాప్తంగా నడుస్తూ ఉందన్నమాట. అయితే ఈ సందర్భంలో జేడీ వాన్స్, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చేసిన ప్రకటన అనేది ఈ అనుమానాలకి తావు తీస్తుంది అనమాట. ఇప్పుడు ఒకవైపు ఏమో హెల్త్ బాగలేదని మనకి డైరెక్ట్గా తెలిసింది. అలాగే జేడీ వాన్స్ ఏమన్నారు, ఒకవేళ డొనాల్డ్ ట్రంప్కి ఏమన్నా అయితే నేను అమెరికా అధ్యక్ష పదవి స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి జేడీ వాన్స్ ప్రకటించడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటి అంటే సంథింగ్ డొనాల్డ్ ట్రంప్కి ఏదో సీరియస్ అయిన ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయి, ఆయన మరికొన్ని రోజులు మాత్రమే అన్న చర్చ అనేది చాలా పెద్ద స్థాయిలో అమెరికా వర్గాల్లో కానీ ప్రపంచ మీడియాలో నడుస్తూ ఉందన్నమాట. ఏదేమైనా కానీ ప్రపంచాన్ని టారిఫ్లతో వేధిస్తున్న ట్రంప్కి ఒక రకంగా దేవుడే ఇలాంటి పరిస్థితి కల్పించాడన్న చర్చ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది చాలా పెద్ద స్థాయిలో దేశవ్యాప్తంగా నడుస్తూ ఉందన్నమాట చర్చ అనేది. చూడాలి మరి రానున్న రోజుల్లో ఎలాంటి డెవలప్మెంట్స్ వస్తాయి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి.